కటౌట్కి, బిగ్గెస్ట్, టాలెస్ట్, అతి పెద్ద కటౌట్కి ఇప్పుడు ఇంకాసేపట్లో పువ్వుల వర్షంతో పూలాభిషేకం, ఇందాక నేను చెప్పినట్టు అది జరగబోతుంది. అండ్ ఇది అభిమానులు తమ అభిమానాన్ని చూపిస్తే ఎలా ఉంటుంది, మెగా అభిమానులు తమ అభిమానాన్ని చూపిస్తే ఎలా ఉంటుంది అనేది ఇవాళ విజయవాడ నుంచి, విజయవాడ సాక్షిగా, విజయవాడ మెగా అభిమానుల సాక్షిగా యావత్ ప్రపంచం చూడబోతుంది. So yes, most humble, most talented, most grounded, not only on screen, off screen కూడా. రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా హీరోస్ ఉన్నారంటే అది మెగా ఫ్యామిలీలోనే. సో ఎస్, అది చిరంజీవి గారైనా, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారైనా, మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారైనా. సో సినిమాలతో మనందరికీ ఒక జోష్ ఇస్తారు, సినిమాలతో మనందరికీ ఒక హై ఇస్తారు, సినిమాలతో మనందరికీ అత్యద్భుతమైన ఆనందాన్ని ఇస్తారు. అంతేకాదు, సినిమాల్లో చూసిన హీరోస్ రియల్ లైఫ్లో ఏదైనా వేదిక మీద కనిపించినప్పుడు, ఎవరినైనా పలకరించినప్పుడు ఆయనలో ఉన్న హంబుల్నెస్, ఆ సింపుల్సిటీని మనం చూస్తూ ఉంటాం. సో ఎంత గ్రౌండెడ్గా ఉండాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది మనం నేర్చుకుంటూ ఉంటాము. సో ఎస్, అందుకనే ఎంతోమంది సెన్సేషనల్ డైరెక్టర్స్తో వర్క్ చేశారు రామ్ చరణ్ గారు. ఇప్పుడు one of the sensational director, so ఇండియానే గర్వపడే డైరెక్టర్ శంకర్ గారి దర్శకత్వంలో గేమ్ చేంజర్ అన్న సినిమా సంక్రాంతిని పురస్కరించుకొని, సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటూ మన ముందుకు వచ్చేస్తుంది. సో మరి దానికంటే ముందు ఇవాళ అత్యంత పెద్దదైన, అత్యంత ఎత్తైన సక్సెస్ని చూడబోయే ముందు, సో ఆ సక్సెస్ని మనందరికీ ఇవ్వబోయే మన రామ్ చరణ్ గారి కటౌట్ని చూస్తున్నాము. ఇది కటౌట్ ఆఫ్ the country అని చెప్పాలి. సో ఆల్రెడీ భారతదేశంలో ఆ రికార్డ్ సొంతం చేసుకుంది, ఇప్పుడు వరల్డ్లో కూడా ఆ రికార్డ్ని సొంతం చేసుకోబోతుంది, అత్యంత ఎత్తైన కటౌట్గా అనమాట. సో ఇంకాసేపట్లో మనం ఆ పూల వర్షాన్ని చూస్తున్నాము. మీరే కాదు, నేను కూడా చాలా ఎక్సైట్ అవుతున్నాను. Because ఎన్నిసార్లు రామ్ చరణ్ గారిని కలిసినా అత్యద్భుతంగా అనిపిస్తుంది, ఎన్నిసార్లు ఆయన్ని ఇంటర్వ్యూ చేసినా అత్యద్భుతంగా అనిపిస్తుంది. అలాంటి మనిషి సినిమాని అండ్ అలాంటి మనిషి ఇంత పెద్దగా, ఇంత ఎత్తులో చూస్తుంటే చాలా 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 ఆనందంగా ఉంది. డెఫినెట్గా అభిమానుల మనసుల్లో ఆయన అంతే ఎత్తులో ఉంటారు. అండ్ అలానే ఆ అభిమానుల అభిమానాన్ని చాటుతూ ఇవాళ ఇంత ఎత్తైన కటౌట్ని మనం చూస్తున్నాము అండ్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని చెప్పాలి. అండ్ వన్స్ అగైన్ మరి రాష్ట్రీయ రామ్ చరణ్ యువశక్తి శివాచారి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మనం ఆల్వేస్ చూస్తూనే ఉన్నాము రామ్ చరణ్ గారి పట్ల, మెగా ఫ్యామిలీ పట్ల ఆయన చూపించే అభిమానాన్ని. సో ఇవాళ అభిమానులందరినీ ఒక చోటికి చేర్చి ఆ అభిమానాన్ని పెద్దదిగా, మరింత పెద్దదిగా, అత్యంత పెద్దదిగా చేసి ఇవాళ ఇంత మంచి కార్యక్రమాన్ని మనందరి ముందుకి తీసుకొని రావడం జరిగింది. సో వారితో పాటు ఇవాళ ఈ కృషిలో, ఈ కష్టంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అండ్ అలాగే ఇక్కడికి అభిమానంతో విచ్చేసిన అభిమానులకి, అండ్ అలాగే ఇవాళ పిలవగానే ఇక్కడికి వచ్చిన అతిథులకు కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంకాసేపట్లో ఆ పూల వర్షం అనేది మనం చూద్దాము. ఎస్, అంటే 5 సంవత్సరాల తర్వాత 2019లో వచ్చింది ఒక సినిమా రామ్ చరణ్ గారిది సోలో. దాని తర్వాత మనము ఎన్టీఆర్ గారితో వచ్చిన సినిమా చూసాము కలిసి, RRR. But నా 5 ఇయర్స్ తర్వాత సో సోలో రిలీజ్ వస్తుందన్నమాట. అందులోనూ శంకర్ గారి దర్శకత్వంలో మనందరి ముందుకి పలకరిస్తుంది ఈ సినిమా. అత్యంత పెద్దదైన పండుగ సంక్రాంతి పండుగ మనందరికీ తెలిసిందే. మరి ఈ పెద్ద పండుగ రోజున సో పెద్ద సినిమా మనందరినీ పలకరించడానికి రాబోతుంది. జాన్ 10కి గేమ్ చేంజర్ మన ముందుకి రాబోతుంది. సో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో దిల్ రాజు గారు, సో అత్యద్భుతమైన ప్రొడ్యూసర్, సో వారి నిర్మాణంలో ఈ చిత్రం మనందరినీ పలకరిస్తుంది. అండ్ తమన్ గారి మ్యూజికల్గా ఈ చిత్రం మనల్ని పలకరిస్తుంది. సో ఇండియాస్ ప్రైడ్ అని చెప్పాలి. సో శంకర్ గారి దర్శకత్వంలో ఈ చిత్రం మనందరినీ పలకరిస్తుంది. బ్యూటిఫుల్ కియారా అడ్వానీ అండ్ అంజలి నటించిన చిత్రం ఇది. సో జాన్ 10న వస్తుంది. దానికంటే ముందు మనం ఇవాళ ఒక గొప్ప వేడుకని చూడబోతున్నాం అనమాట. అభిమానుల అభిమానాన్ని మనం చూడబోతున్నాము. అండ్ ఎస్, ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గేమ్ చేంజర్ టీమ్కి మనం welcome చేసేద్దాము. సో వారికి సాదరంగా మనం స్వాగతం పలికేద్దాము. సో దిల్ రాజు గారు వారి కుటుంబంతో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఎన్నో అత్యద్భుతమైన చిత్రాలు, బ్లాక్ బస్టర్ చిత్రాలు, not only in Telugu, so pan India లెవెల్లో ఆయన అందించారు ఆయన ప్రొడక్షన్ హౌస్లో. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. సో దిల్ రాజు గారు, the fantastic producer, the blockbuster producer, the amazing producer, one of the craziest producer. He loves cinema, we loves him అన్నమాట. సో వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
సో ఆప్తా ప్రెసిడెంట్ మధు గారిని కూడా వేదికను జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆఫ్టర్ this మన అందరి స్పీచెస్ విందాము. అండ్ ఎస్, ఆ తరుణం, ఆ మూమెంట్ రానే వచ్చింది. అత్యంత ఎత్తైన, డెఫినెట్గా ఇందాకే చెప్పాను, మన మనసులో అత్యంత ఎత్తైన స్థానంలో ఉంటారు, మనం ఆ రేంజ్లో అభిమానిస్తూ ఉంటాము. సో అలాంటిది అభిమానుల అభిమానంతో చేసే ఈ అద్భుతమైన కార్యక్రమం 256. సో ఆ పూల వర్షాన్ని మనం చూడబోతున్నాం. సో లండన్ నుంచి వచ్చిన శ్రీనివాస్ గారు కూడా ప్లీజ్ జాయిన్ the stage అండి. So after 5 minutes like అందరినీ మనం వేదిక మీదకి పిలుద్దాము. 256 feet cutout of the country. So అత్యంత ఎత్తైన కటౌట్. సో ఇప్పటికే భారతదేశంలో రికార్డ్ సాధించింది. ఇది వరల్డ్ వైడ్ రికార్డ్ ఇంకా సేపట్లో అందుకోబోతుందని చెప్పుకోవచ్చు డెఫినెట్లీ. అండ్ అత్యద్భుతంగా శివాచారి గారు డెఫినెట్లీ ఇది రామ్ చరణ్ గారి మీద ఉన్న అభిమానంతో, అభిమానాన్ని చాటుతూ, ఆ ప్రేమని చాటుతూ అభిమానుల సమక్షంలో అత్యంత ఎత్తైన 256 ఫీట్ కట్అవుట్. ఇందాక చెప్తున్నాను, కట్అవుట్ ఆఫ్ the country అని చెప్పాలి. అండ్ not only country, ఇంకాసేపట్లో వరల్డ్ అవబోతుంది. ఆల్ ఇండియా చిరంజీవి గారి యువత మహేష్ గారు, ప్రెసిడెంట్ మహేష్ గారు, request on to stage please.
మీ పేర్లు ఉన్నాయి కదా.
రియల్ లైఫ్లో కూడా హీరో ఆయన. సో వారి కటౌట్కి ఇవాళ పూలాభిషేకం జరిగింది. ఎట్ the same time 256 feets అంటే మామూలు విషయమా? సో ఇంత ఎత్తులో ఉంచారు. డెఫినెట్గా అభిమానులు ఎప్పుడూ ఆయన్ని అదే హైట్లో చూడాలనుకుంటూ ఉంటారు. ఆయన కూడా ఆయన చేసే సినిమాలతో, ఆయన ఉండే విధానంతో, ఆయన నేచర్తో ఆల్వేస్ అంతే ఎత్తులో ఉంటారు. మరొకసారి ఇవాళ విజయవాడ సమక్షంగా ఇక్కడ పెడితే నాకు తెలిసి హైదరాబాద్తో పాటు ప్రతి చోటకి కనిపించేలా ఉంది. అక్కడి నుంచి కూడా చూడొచ్చు మనం, అంత ఎత్తైన సో కటౌట్ని పెట్టడం జరిగింది. అండ్ ఎస్, నా సో మరొకసారి నేను ఇవాళ ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అందరూ ఈగర్లీ వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు జాన్ 10th కోసం. ఇప్పటికే ఈ చిత్రం నుంచి తమన్ గారు ఇచ్చిన మ్యూజిక్ని మనం ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. సో ఇంకొకసారి చాపర్ వస్తుంది. I request drones అన్నీ కూడా కిందకి దించండి. ఏదైతే హైట్లో డ్రోన్స్ ఉన్నాయో క్యాప్చర్ చేయడానికి డ్రోన్ క్యామ్స్ అంతా కూడా కిందకి దించండి. చాపర్ ఇంకొకసారి వస్తుంది.
బ్రదర్, మీరు డ్రోన్స్ అన్ని కిందకి దింపితే చాపర్ ఇంకొకసారి వస్తుంది. మీరు డ్రోన్స్ అన్ని కిందకి దింపాలి, అదర్ డ్రోన్స్ అన్ని, లేకపోతే చాపర్ రాదు ఇంకొకసారి. Please try to cooperate brother, please. Drones అన్ని కిందకి దించండి.
ఓకే, I request drones అన్నీ కూడా కిందకి దించండి అమ్మా. డ్రోన్ ఆపరేటర్స్ అందరూ we request please take down drones అన్నింటిని కూడా తీసుకోండి కిందకి. యా, పైన ఏదైతే ఉందో డ్రోన్ అవన్నీ కూడా కిందకి ప్లీజ్. వాటన్నిటి కిందకి తీసుకొని వస్తే ఒకసారి ఇంకొకసారి చాపర్ వస్తుందన్నమాట. సో ఆల్రెడీ ఒకసారి వచ్చి పూలాభిషేకం చేసి అయితే వెళ్ళింది డెఫినెట్లీ. అండ్ ఎస్, ఇందాకే నేను చెప్తున్నాను, విజయవాడలో కటౌట్ పెడితే హైదరాబాద్ నుంచి చూసినా కనిపించేలా ఉంది, అంత పెద్దగా అనమాట. 256 ఫీట్ అంటే మామూలు విషయమా? సో భారతదేశంలోనే ఒక రికార్డ్ సాధించింది, ఇప్పుడు వరల్డ్ వైడ్ ఒక రికార్డ్ని సాధించింది అనమాట. So firstly thank you so much. ఎందుకంటే అభిమానులు ఆల్వేస్ డెఫినెట్గా వారు సినిమాలు ఇస్తున్నారు, బ్లాక్ బస్టర్ సినిమాలు ఇస్తున్నారు, వారికి అభిమానులు ఇచ్చే గిఫ్ట్ అని చెప్పాలి. సో వారిని అభిమానించే అభిమానులు అందరూ కలిసి ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పాలి ఇదైతే. సో చాపర్ వస్తుంది మళ్ళీ ఇంకొకసారి. I request drones అన్నీ కూడా కిందకి దిగాల్సిందిగా కోరుకుంటున్నాము.